మీ పేరేం పేరు అన్న?
కాసామల్ నా పేరు వెంకటేశ్వరులు.
ఏం చేస్తారన్న మీరు?
ఆటో.
ఓకే, ఈసారి మన తెలంగాణలో ఏ గవర్నమెంట్ ఫామ్ అయ్యే అవకాశం?
కా కాంగ్రెసే.
ఎందువల్ల అన్న అలా?
ఇక పథకాలు మంచిగా ఉన్నాయని.
ఎలాంటి పథకాలు అందే?
ఏ గ్యాస్ బండ ఐదు వందలు, పింఛను నాలుగు వేలు, అవి
అవన్నీ మంచిగా అనిపించాయి మీకు?
మంచిగా అనిపించాయి.
ఓకే అన్న. ఈసారి మరి మన ఖమ్మం జిల్లాలో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
తుమ్మలే వెళ్తారు అనుకుంటున్నాను.
తుమ్మల నాగేశ్వరరావు గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నా. ఓకే, గతంలో మనం పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వం చూసాం కదా, ఎలా అనిపించింది అన్న మీకు?
పెద్దగా ఏమనిపించలే,
పెద్దగా అనిపించలేదు. ఓకే, అభివృద్ధి చెందిందా మరి ఖమ్మం ఏమైనా?
కొంచెం పర్లేదులే. పోయినసారి కాడికైతే పర్లేలే, పర్లే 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 కొంచెం
రోడ్స్ విషయం కానీ కంపెనీస్ విషయం కానీ ఏమన్నా డెవలప్మెంట్ అయింది అనుకుంటారా? ఓకే అన్న. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయితే ఆరు పథకాలు ఇచ్చారు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయా మరి?
ఉన్నాయి.
ఎట్లున్నాయి ఎట్లున్నాయి
బీజేపీ పరిస్థితి ఎలా ఉందన్న?
పథకాలే ఇస్తున్నారంట.
కర్ణాటకలో ఇస్తున్నారా? ఎప్పుడు?
ఎవరు వాళ్ళు కూలోళ్ళని కూలోళ్ళని తీసుకొచ్చి
కర్ణాటకలో ఎనిమిది గంటల కర్ణాటకలో ఎనిమిది గంటల కరెంట్ని ఐదు గంటలు ఇస్తున్నారు.
ఐదు గంటలంటే మనమైతే పోయే చూడలేదుగా ఆడ, మనమైతే పోయి మనమైతే పోయే చూడలేదుగా.
వందలు పెన్షన్ ఇస్తున్నారు. ఇక్కడ నాలుగు వేలు ఇస్తున్నారు. ప్రజెంట్గా నాలుగు వేలు ఇక్కడ పెన్షన్ ఇస్తున్నారు. ఆడ పదహారు వందలు పెన్షన్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఏమన్నా రుణమాఫీ అన్నాడు, ఎంతమందికి రుణమాఫీ చేసిండు చెప్పు కేసీఆర్?
లక్ష కొంత లక్షలు మాఫీ అని తెచ్చుకున్నారు.
ఎవరు ఎవరికి నువ్వు ఒక్కడే తెచ్చుకుని మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది?
మాఫీ అని నేను తెచ్చుకున్నాను. నీకు నీకు కూడా అవుతుంది.
ఎట్ట ఇది ఎప్పుడైతే ఇంకా ఏ గవర్నమెంట్ అయితే ఇన్ని పది సంవత్సరాలు బట్టి రుణమాఫీ చేయలేదు, కానీ ఇప్పుడు చేస్తారా?
ఎలక్షన్ కోడ్ పడుతుంది, ఎలక్షన్ కోడ్ పడుతుంది. ఇంకో విషయం తెలుసా? ఇంకో విషయం తెలుసా?
ఓకే స్వామి, ఇప్పుడు ఫైనల్గా తెలంగాణ సీఎం ఎవరైతే మన రాష్ట్రం అభివృద్ధి చెందిందని
నాలుగు వేలు
కాంగ్రెస్ అయితే బాగుంటుందని. ఎప్పుడు పది సంవత్సరాలు అయింది,
సీఎం క్యాండిడేట్ చెప్పాను, సీఎం క్యాండిడేట్ చెప్పాను.
సీఎం
పైనుంచి వాళ్ళు చెప్తారు.
లేదు లేదు, మన సీఎం క్యాండిడేట్ చెప్పాను.
ఏంటంటే ఎట చెప్తారు ముందు?
రేవంత్ రెడ్డా, భట్టి విక్రమార్క, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డా, జానారెడ్డా, ఎవరు సీఎం క్యాండిడేట్ చెప్పి.
అన్న మాట్లాడతారు.
నమస్తే,
మీ పేరన్నా?
ఐతం జోసఫ్,
ఓకే, ఏం చేస్తారన్న మీరు?
మెడికల్ షాప్లో పనిచేస్తా.
ఓకే, ఈసారి మన తెలంగాణలో ఏ గవర్నమెంట్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడైతే ప్రజెంట్ కాంగ్రెస్ అంటున్నారు.
ఎందువల్ల అన్నారా
ఎందువల్ల అంటే కేసీఆర్ మీద ఎరక్తి పుట్టింది, అందుకే ఒక మార్పు కావాలని అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు? ఓకే, అంటే గతంలో మనం కేసీఆర్ గారి పరిపాలన చూసాం కానీ ఎలా అనిపించింది సంక్షేమ పథకాలు కానీ
బాగానే ఉందిలే, కానీ ఇంకా బెటర్గా ఏమైనా ఉంటుందేమో అని కాంగ్రెస్.
ఆశిస్తున్నారు? ఓకే అన్న, అంద అందరికి అందాయి అన్న మీ సైడ్ మరి సంక్షేమ పథకాలు?
సంక్షేమ పథకాలు ఏం రాలా, ఏం రాకనే ఇంకా జాబ్ చేస్తున్నాం పదేళ్ళకి హాస్పిటల్లో.
ఓకే,
అది ఆయన పని చేస్తున్నాడు, ఏం పని చేస్తుంది. మేమందరం అంతే, పదేళ్ళు పదేళ్ళు పని చేసేవాళ్ళం.
ఓకే. అయితే ఇప్పుడు మన మన ఖమ్మం జిల్లాలో ఎవరు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఖమ్మం ఎమ్మెల్యేనా తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు అంటున్నారు.
ఎందువల్ల అన్న గతంలో ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది మరి?
బాగానే ఉందిలే కానీ ఇంక ఈయన కూడా సీనియర్గా నలభై సంవత్సరాల అనుభవం ఉన్న ఆయన తుమ్మల నాగేశ్వరరావు, ఆయనకి ఇస్తే ఛాన్స్ ఉంటే బాగుంటుందని వస్తుండ్రు.
ఆ, ఆ. ఫైనల్గా సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకున్నారు?
కాంగ్రెస్లోనా?
ఆ.
కాంగ్రెస్లో ఎవరు సీఎం అవుతారో తెలియదు.
అసలు మొత్తం మీద ముందు గెలవాలి కదా, ఎవరు సీఎం అయితే అభివృద్ధి చెందిద్ది అనుకుంటున్నారు?
ముందు రేవంత్.
మీ పేరు?
కళావతి అమ్మ, రామగిరి కళావతి.
ఓకే, ఈసారి ఏ గవర్నమెంట్ ఫామ్ అయింది అనుకుంటున్నారు?
ఈసారి కాంగ్రెస్ రావాలని అందరు గట్టిగానే అనుకుంటున్నారు.
ఎందుకండి?
వైఎస్ఆర్ పథకాలు బాగున్నా కొత్త మార్పు రావాలని ప్రజలు అందరు కోరుకుంటారు కదా, అదే మార్పు రావాలనుకుంటున్నాం.
ఆ,
అందులో కాంగ్రెస్ కూడా మంచి మంచి పథకాలు పెడుతుంది, వస్తే మంచిగా అన్నిట్లలో అవకాశాలు వస్తాయని చూస్తున్నాం.
ఆ, చూస్
ముఖ్యంగా స్టూడెంట్స్ అయితే ఇంకా మార్పు రావాలని కోరుకుంటున్నారు.
ఉమ్,
స్టూడెంట్స్కి మొన్నటిదాకా అన్ని ఎగ్జామ్స్ అవి పెట్టి ఆపేసి జాబ్స్ కోసం వాళ్ళు చాలా ఇది
ఉమ్, ఉమ్,
మార్పు రావాలమ్మా. ఎప్పుడు ఒకే పార్టీ ఒకే ఇది అన్నది కష్టంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఓకే అమ్మా, ఇప్పుడు మన ఖమ్మం జిల్లాలో ఎవరు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
మన ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్సే వస్తుంది అనుకుంటున్నాం.
తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎందువల్ల అమ్మా?
ఎందువల్ల అజయ్ కుమార్ గారు చేశారు, ఈయన కూడా చేస్తారు, సీనియర్ నాయకుడు కదా, ఈయన కూడా చేస్తారని అనుకుంటున్నాను.
ఉమ్, ఆ, అనుకున్నా. ఎలా అనిపించింది గతంలో మరి పాలన?
గతంలో పాలన బాగానే ఉంది, కానీ మార్పు అయితే కోరుకుంటారు.
ఆ,
చిన్న గతం ఇప్పుడు గతం కాదు కదా, గడిచిపోయేది, భవిష్యత్తు కావాలనుకుంటారు కదా అది.
ఓకే, సో ఇప్పుడు మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు. మీ పేరన్నా?
నమస్తే రామ్మూర్తి.
ఏం చేస్తారన్న మీరు?
నేను మోటార్ వెండరు, ఎలక్ట్రీషియన్ చేస్తాను.
ఓకే, ఈసారి మన తెలంగాణలో ఏ గవర్నమెంట్ ఫామ్ అయింది అనుకున్నారు?
కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నా.
ఎందువల్ల అన్నలా?
దాంట్లో అసమర్థత ఉన్నది. ఏంటంటే పిల్లలకు జాబులు ఇస్తానని ఇవ్వలే. తెలంగాణ వచ్చిందే పిల్లల కోసం వచ్చింది, కనీసం పట్టించుకోలేదు.
ఆ, ఆ,
రైతులు బాగా చేసిండ్రు, పవర్ బాగానే ఉంది.
ఆ, ఆ,
వింటానవా? వాటర్ అని పెట్టి వాటర్ మీద పడి పైపు లైన్ల మీద పడి ఆయన ఆయన బాగుపడ్డాడు కానీ ఇతరులు బాగు చేసింది ఏం లేదు.
ఆ, ఆ.
వింటున్నావా? కంపల్సరీ కాంగ్రెస్ వస్తుందని నేను అనుకుంటున్నా అనుకుంటున్నా.
కాంగ్రెస్ వస్తుంది అనుకున్నాను. ఓకే, అంటే కేసీఆర్ గారి పరిపాలన ఎలా అనిపించింది మరి? అంటే సంక్షేమ పథకాలు కానీ అవి?
సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చిండయ్యా?
ఉమ్,
చెప్పేది నువ్వు.
ఆ,
ఇప్పుడు ఇవన్నీ పెట్టిండు, అందరిని ఇరికిచ్చిండు.
ఆ, ఆ,
ఈ వంద లక్ష రూపాయలు అని ఇవి పెట్టిండు, లోన్స్ అని పెట్టిండు.
ఆ, ఆ, ఆ,
అవి ఎందుకు పెట్టినట్టు? సంకల్లో పెట్టుకున్న దానికోసం పెట్టుకున్నాడు.
ఆ,
అవి ఎప్పుడు అమలు అయ్యి ఎప్పుడు ప్రజలకు అందుతాయి?
ఆ.
ఇదంతా మోటివేషన్ చేసాడు కానీ ఏమన్నా ప్రజలకు ఇచ్చేది ఏమైనా ఉందా? అలా ఉన్నాయి అన్నీ బా
ఓకే, మరి మన మన ఖమ్మం జిల్లాలో ఎవరు గెలుస్తారు అనుకున్నారు? పువ్వాడ అజయ్ కుమార్ గారా, ఆ, తుమ్మల నాగేశ్వరరావు గారా?
అజయ్ కుమార్ ఏమో కొద్దిగా
ఎవరికి ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారు మద్దతు?
ఏ తుమ్మల అంటే తిరిగి చేసినోడు ఉంటే ఆయనకే ఉండొచ్చు ఉంటుంది అట్లా.
ఆ, ఓకే. మరి గతంలో ఎలా చేశారు పాలన మన పువ్వాడ పువ్వాడ అజయ్ కుమార్ గారు?
తుమ్మల అజయ్ కుమార్ ఇటు తిరిగాడు కదా, మనకే తిరిగాడు కదా. తుమ్మల నాగేశ్వరరావు అయితే బాగా చేసిండు.
చెప్పమ్మా.
ఏం పేరన్న మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు, నేను ప్రస్తుతం ఖాళీ.
ఏం చేస్తారన్న మీరు? ఓకే. ఈసారి మన ఆ, తెలంగాణ ప్రభుత్వంలో ఏ ఏ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది?
కాంగ్రెస్ ఫామ్ అవుద్ది అనుకుంటున్నాను.
ఎందువల్ల అన్న?
ఒకసారి చూసాం కదా పది సంవత్సరాలు, మళ్ళీ ఇలా చూద్దామని, పాత వాళ్ళు ఎందుకు కొత్త వాళ్ళని చూద్దామని కాన్సెప్ట్.
కొత్తలో చూద్దాం అనుకుంటున్నా.
అవును, ఉద్యోగాలు లేవు చదువుకున్న పిల్లలకి, నోటిఫికేషన్లు పడుతున్నాయి, పోస్ట్ పోన్ అవుతున్నాయి.
ఓకే. ఆ, ఆ, ఆ,
ఉద్యోగాలు లేక పిల్లగాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఆ,
యూనివర్సిటీ లెక్చరర్స్ లేరు, ప్రొఫెసర్స్ లేరు.
ఆ, ఆ.
ఒకసారి మార్పు కోరదామని
ఓకే. ఓకే అన్న, ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే మార్ మారిద్ది అనుకుంటున్నారా మరి?
అని కొంచెం పోటీ ఉంటుంది కదా.
ఆ,
మా తమిళనాడులో కొత్త ప్రభుత్వం పడితే ఒకసారి మారుతూ ఉంటే కొంచెం చేస్తారండి కాన్సెప్ట్.
ఆ, ఆ. ఓకే అన్న, ఈసారి మరి ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆరు సంక్షేమ పథకాలు ఇస్తా అని చెప్పారు కన్నా, వచ్చే అవకాశాలు ఉన్నాయా?
కాంగ్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, పథకాలు ఇస్తారనే నమ్మకం.
ఉమ్, ఓకే. మరి ఈ మన ఖమ్మం జిల్లా పరిస్థితికి వస్తే ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయన్న? తుమ్మల నాగేశ్వరరావు గారు,
కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ తుమ్మల నాగేశ్వరరావు గారు గెలుస్తారు.
కాంగ్రెస్ పార్టీ
ఓకే. ఎందుకన్నా అంత నమ్మకం మరి చేస్తారని?
అంతే. కొత్త వాళ్ళు చూడాలి, ఎప్పుడు పాత వాళ్ళు ఎందుకు కొత్త వాళ్ళు.
ఒకసారి కేసీఆర్ ఇచ్చిన డబ్బులు ఇచ్చిన మాట అందరికి వాస్తవమే. కానీ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఐదు వేలు నాలుగు వేలు అని అంటారు కాంగ్రెస్ వాళ్ళు. మరి రెండు సార్లు వేసిన కదా, మూడోసారి ఈయన వేద్దాయని, ఇంకా చేతి గుర్తుకు వేద్దాయని. చేతి గుర్తుకు వేస్తే జనాన్ని కూడా నమ్మకం అయింది. రెండు సార్లు వేసినాం కదా, మరి ఆయన మనోడు ఈయన మనోడైనా ఏదైనా ఈ దమ్మ మాత్రం చేతి గుర్తు వేయాలని ఖాయం అయిపోయింది.
ఉమ్, ఖాయమైంది.
అవును.
సంక్షేమ పథకాలు ఎలా ఉంది మరి కేసీఆర్ ప్రభుత్వం?
పథకాలు మరి మన కేసీఆర్ పథకాలు ఇంతమంది ఉన్నాయి, ఇచ్చినప్పుడు ఇచ్చిండు, ఇప్పుడు లేనప్పుడు ఇప్పుడు ఇవ్వకుండా టైట్ చేస్తాడు.
ఆ, ఆ,
అన్ని కులాలకి ఇవ్వాలి, దళిత బంధు ఒకరికి ఇచ్చింది కాదు.
ఆ,
అసలు మన జాతి నరపుటక ఎంత, నూట నలభై కులాలు, నూట నలభై ఐదు కులాలు, నూట నలభై ఐదు కులాలు కూడా బంధు ఇవ్వాల్సింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉన్నోడికి లేనోడికి. నువ్వు రైతు బంధు పెట్టు, రైతు బంధు పెడితే ఉన్నోడికి ఇరవై ఎకరాలు భూమి లక్ష రూపాయలు పోతున్నాయి. లేనోడు కూలి ఎంత కూలి పోతే రూపాయి పోవటం వానికి.
ఉమ్,
సుతా పనికి పోతే ఐదు నాలుగు వందలు మూడు వందలు వస్తే వాడు తాగుతాను, రెండు వందలు రెండు వందలు ఇంటికి వస్తాను.
ఉమ్.
భార్య భర్త గొడవ. మరి వాళ్ళకి నువ్వు ఇవ్వద్దా? వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందే కదా, వాళ్ళకు కూడా ఇవ్వాల్సింది, కూలీలు కూడా ఇవ్వాల్సింది.
ఓకే. ఉమ్,
రైతు బంధు లేక వాళ్ళకు కూడా ఇవ్వాలి.
ఓకే. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మీకు న్యాయం జరిగిద్ది అనుకుంటున్నారు?
గ్యాస్ సిలిండర్ నాలుగు వందలు ఐదు వందలే, వీళ్ళు పన్నెండు వందలు పెంచి ఉంచారు.
ఉమ్,
ఎందుకు ఏం లాభం?
ఉమ్, ఉమ్,
చచ్చిపోతారు జనం. మధ్య రేకులు ఉన్నోడు బాగా తింటాడు ధనికుడు.
ఉమ్, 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 ఉమ్,
నీకు ముప్పై ఎకరాల భూమి ఉంది, రైతు బంధు ఐదు వేలు వస్తాను నేను.
లక్ష లక్ష లక్షన్నర ఒక్కరే తింటా ఉండి ముప్పై ఎకరాలకి.
ఓకే.
మరి కూలీలకు వస్తాను ఏమన్నా ఏం రావటంలే కదా. కింద పడి అడుగును పడి తెచ్చిండ్రు. కరెంటు బిల్లు అంటే నేను నెమ్మటెమ్మడే కొడతాండు. ఒకప్పుడు ఉండు ఒకప్పుడు ఉండు, ఒక నెల రెండు నుంచి వస్తాడు, ఇవ్వకపోతే కట్ చేస్తాడు. అది
ఓకే, మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయితే ఇచ్చిన ఆరు పథకాలు
కరెంటు బిల్లు ఉత్తరే కట్టేదే లేదు.
ఆరు పథకాలు వచ్చే అవకాశం.
ఆరిపోతున్న నమ్మకం అది, అన్నమాట నమ్మకం.
ఓకే, మరి ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
సరే రేవంత్ రెడ్డి మరి.
టీఆర్ఎస్ ఉంది, ఆయన ఎక్కిన కాంచి ఏరే ఏరే దిక్కులు అయితే చేసిండు మంచి పని. కానీ ఈ ఖమ్మం ఏరియాలో కానీ మన మహబూబాద్ డిస్టిక్లో కానీ ఉన్న ఎమ్మెల్యేలు మాత్రం ఏం చేస్తుర్రు, వస్తుర్రు, ఓట్లు వేపించుకుంటారు, పోతుర్రు. ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారి అయినా చూసి రావడానికి రావట్లేదు. ఏదైనా పోయి అడిగితే సమస్య ఏమన్నా అడిగినా కానీ చూద్దాంలే అంటారు, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అట్లా అయిపోతుంది వ్యవహారం. కానీ ఈసారి ప్రభుత్వం మారాలనే ఆలోచన ఉంది. ఆయన రైతు బంధు పథకాలు ఇస్తున్నారు. వాడు ఐదు ఇచ్చే ఐదు వేలు ఎకరానికి ఆ అకౌంట్లో ఎత్తుంది కానీ హోల్డ్లో పడుతుంది, రైతుకు అందట్లే ఆ డబ్బులు. మధ్యలో వీళ్ళు ఎకరాలు లక్షల లక్షలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, వంద ఎకరాలు ఉండరు, వాళ్ళకి మంచి చెందుతుంది, వాళ్ళు మంచి తింటారు. కానీ రైతులకి ఏం లేదు అభివృద్ధి. రైతుక ఆయన రైతు దగ్గర నుంచే డబ్బులు తీసుకొని ఆ డబ్బు ఆ రైతు బంధు అని ఎత్తుండ్రు, కానీ ప్రజలకు ఉపయోగం లేదు. ఇప్పుడు మందు కట్ట రేట్లు పెంచిండు, ఏంది సిలిండర్ రేట్లు ఎంత, ఇదివరకే ఆరు వందలు ఉండే, ఇప్పుడు ఎంత పన్నెండు పదమూడు వందలు. ఆ ఇచ్చేది ఏం లేదు. ఒక కళ్యాణ లక్ష్మి అంటూ ఆ మంచి నీళ్ళు అనే ఇచ్చిండు. మంచిలో ఆయన చేసిందల్లా ఏంటంటే కరెంట్ ఒకటి, ఇంటింటి నల్లా, అదే చేసిన ఆయన మంచి పని.
ఓకే, మరి మీది ఎక్కడన్నా?
మాదా మహబూబాద్ డిస్ట్రిక్ట్ మరిపెడ బంగ్లా.
ఈసారి ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి మహబూబాబాద్?
ఈసారి రెండు వైపులా హోరాహోరీ ఉంది. ఈ వచ్చేది ఏంటంటే రేవంత్ రెడ్డి వచ్చే అవకాశం.
ఈసారి ఏ గవర్నమెంట్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
కాంగ్రెసే.
కాంగ్రెస్ అన్న. ఎందువల్ల బాబాయ్?
ఈడు దంతబందేమో ఒక్కింట్లో పది లక్షలు, మరి రెండు లక్షల మాఫీ అని అది లేదు. మరి ఇంకేదో ఇంకేదో చేస్తాను అంటాడు. ఇవాళ గ్యాస్ పోయి ఐదు వందలు అని పోతే అయ్యాల పన్నెండు వందల యాభై దింగిందిగా. మరి మాకు దగ్గర ముసలి అందరికీ ఒక ఇద్దరు కుంటి వాళ్ళకేమో నాలుగేళ్ళు ఇస్తున్నారట, మాకు రెండేళ్ళు. అది
ఓకే.
అది కరెక్ట్ అయిన వ్యవహారమేనా? మరి
అందుకే ఇప్పుడు మరి కాంగ్రెస్ గెలిస్తే అందరికి సమాన న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా?
మళ్ళీ మా గొర్రెలకేమో ఒక్కొక్కరికి యాభై ఏళ్ళు కట్టొచ్చా దెంగిండు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. నెలకు మూడు వేల రూపాయలు, మూడు వే లక్షన్నర కట్టినాం, మాకు మూడు వేలు వడ్డీ అవుతుంది. ఇక ఏం చేయాల అది?
ఓకే.
మరి బంజర భూములకేమో మొదలు పట్టాలని ఇచ్చిండు, ఇవాళ ఈ పనికిరావు బ్యాంకుల్లో డబ్బులు ఇవ్వటం లేదు. మరి రెండోడికి బంజర భూమేగా, ఇంకేమైనా ఉన్నాయి అవకాశాలు? అది
ఓకే, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అన్ని మారుతాయి అనుకుంటున్నారా?
మారుతాయి అనుకుంటున్నా. నువ్వు పెడతారమ్మన్నాడు, నువ్వు కూడా పెట్టకపోతే తిట్టుకుంటా అయ్య ఇయ్యాలు తిట్టినట్టు అయ్యాలు తిడతారు. ఆయన మనగాడు కాదు అది.
అంతే అంటారు.
ఓకే, మరి మీ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు?
మా నియోజకవర్గంలో రామనాథ్ నాయక్ గెలుస్తాడు.
రామనాథ్ నాయక్. ఓకే, కాంగ్రెస్ పార్టీ గెలుస్తారు అనుకుంటున్నారు.
అనుకో.